Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మేము అరుణాచలం వెళ్ళామని చెప్పాం కదండి. సో అరుణాచలం నుంచి అలానే మేము వచ్చేసి తిరుపతికి వచ్చేసి, తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి అయితే వెళ్ళామండి. తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి బస్సులో అయితే వెళ్ళాము. బస్సులో వెళ్తూ నేను అలా వీడియో అయితే షూట్ చేశానండి. చూడండి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళామండి మేము. Eight thirty nine o'clock ఆ రేంజ్లో అయితే ఆ టైంకి అయితే వెళ్ళాము. మాకైతే బ్యూటిఫుల్గా ఉండిందండి లొకేషను. చూడండి, చాలా బాగుంది. మేము వచ్చేసి శ్రీకాళహస్తికి అయితే వచ్చామండి. శ్రీకాళహస్తిలో వచ్చేసి ఇది ఒక మనకి టెంపుల్ టూ ఉంటాయి కదండి. మెయిన్గా ఇటు సైడ్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది గోపురం, దానికి ఆపోజిట్లో ఒకటి సైడ్కి మనకి మనం వెళ్ళేటప్పుడు అయితే రైట్ సైడ్కి అయితే ఒక గోపురం కనిపిస్తూ ఉంటుంది. అవి రెండు కూడా నేనైతే షూట్ చేశానండి. ఓం నమ శివాయ. చూడండి, మనకి అటు సైడ్ పైన కొండపైన శివుడు అయితే కనిపిస్తారండి. అక్కడికైతే మేము టైం లేక వెళ్ళలేదు, ట్రైన్కి టైం అవుతుందనేసి. మెయిన్ వచ్చేసి మేము రాహుకేతు పూజ చేయించుకోవాలి అనే ఉద్దేశంతో అయితే వెళ్ళామండి. పైన కనిపిస్తూ ఉన్నారు చూడండి వైట్ కలర్లో, అక్కడి వరకు అయితే వెళ్తూ ఉంటారు చాలామంది. బట్ మేమైతే టైం సరిపోక వెళ్ళలేదండి. ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కన్ఫామ్గా వెళ్ళాలి అనుకుంటున్నాము. చూడండి, ఇన్ కేస్ మీలో ఎవరైనా ఆ పైకి ఆ దేవుని దగ్గరికి ఆ గుడికి వెళ్ళినట్లయితే కామెంట్ చేయండి. మేమైతే వెళ్ళలేదు, బట్ మేమైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే వెళ్ళామండి. సో అందుకే మనకి ఇక్కడ సైడ్ ఫ్లాగ్ కూడా కనిపిస్తూ ఉంది. మనకి ఇక్కడ మెయిన్ శ్రీకాళహస్తి అంటేనే మనకు వచ్చేసి పూజలు అండి. I mean Rahu Ketu పూజలు చేస్తూ ఉంటారు ఎక్కువగా. చూడండి, ఇక్కడ కూడా మనకి శ్రీకాళహస్తిలో డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారండి, బట్ క్లియర్గా కనిపించట్లేదు. నేనైతే మ్యాక్సిమం ట్రై చేశాను. ఇది ఎంట్రన్స్ అండి. ఇలా వెళ్తే మనకు లోపలికి స్టార్టింగ్ నుంచి మనకు వచ్చేసి చిన్న చిన్నవి I mean షాపింగ్కి ఉన్నాయండి. అలానే టెంకాయలు అలా అన్నీ అయితే ఉన్నాయండి. I mean ఒత్తులు, దీపాలు అవన్నీ ఉన్నాయి. ఇది ఒక టెంపుల్ అండి. స్టార్టింగ్లో ఇలానే ముందుకెళ్తే మనకైతే గోశాల కూడా వస్తుందండి. ఇవి చిన్న చిన్న మనకు బ్యాంగిల్స్, థ్రెడ్స్, అలా చిన్న చిన్న పటాలు అవన్నీ అయితే ఉన్నాయండి. చిన్న షాపింగ్ అని చెప్పచ్చు. అలానే కొద్దిగా ముందరికి వెళ్తే మనకు గోశాల కనిపిస్తుందండి. ఈ గోశాలలో సప్త గోశాల అని అంటారండి. చూడండి, గోశాలలో కూడా మనం అక్కడ గడ్డి ఉంది కదండి, అది తీసుకొని I mean కొనుక్కొని వాటికి తినిపిస్తూ ఉంటారు. ఇంకా దానికి కూడా కొంతమంది ఏమైనా చేయించుకుంటూ ఉంటారండి పూజల్లాగా. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది.
టోటల్ వచ్చేసి ఈ శ్రీకాళహస్తిలో ఫోర్ గేట్స్ అయితే ఉన్నాయి అన్నట్లు చెప్తున్నారని నేనైతే టూ గేట్స్ మాత్రమే చూశాను. ఇక్కడైతే రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. రూమ్స్ ప్రైస్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. మనకు డార్మెంటరీస్ లాగా కూడా ఉన్నాయని చెప్పారని మేము ఎంక్వైరీ చేస్తే అవి కూడా ఉన్నాయి. రాహుకేతు పూజకు వచ్చేసి five hundred rupees, fifteen hundred rupees, two thousand five hundred rupees అలా అయితే ప్రైజ్ని బట్టి మనకి ఏరియా కూర్చోబెట్టి పూజ చేయించే ఏరియా వేరుగా ఉంది అని అన్నారండి. నార్మల్గా వచ్చేసి పూజ అంటే మనం పూజ చేయించుకోవాలి అనే ఇంటెన్షన్తో కాబట్టి మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తో మాత్రం పూజ అయితే చేయించుకున్నాము. పూజ సామాగ్రి అంతా వాళ్ళే ఇస్తారు. అలానే రెండు పడగలు కూడా ఇస్తారండి, రాహు కేతు అనేసి. ఆ పడగలు మన పూజ అయిపోయిన తర్వాత అక్కడ దిష్టిలాగా తీసుకొని ఉండిలో అయితే వేయాలి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయండి. చూడండి, ఇటు సైడ్ మనకి నైట్ ఒకవేళ స్టే చేయాలి అనుకున్నా కూడా కళారాధన అని అట్లా ఏవైనా భజనలు అలా అయితే జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు అయితే జరుగుతున్నాయి. మీరు వెళ్ళినప్పుడు జరిగినాయో లేవో అయితే నాకైతే తెలియదు. కామెంట్ అయితే చేయండి. Thank you for watching this video. Subscribe for more videos.